Mangalagiri CPI నియోజకవర్గ కార్యాలయం కామ్రేడ్ వేములపల్లి శ్రీకృష్ణ భవన్లో ఆదివారం ప్రజానాట్య మండలి కళాకారుడు పారెళ్ళ రత్తయ్య ద్వితీయ వర్ధంతి సమావేశం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి జిల్లా నాయకులు కంచెర్ల కాసయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో డాక్టర్ గోలి రామ్మోహన్ రావు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, సహాయ కార్యదర్శి యార్లగడ్డ వెంకటేశ్వరరావు, వివిధ సంస్థలు సంఘాల ప్రతినిధులు నన్నపనేని నాగేశ్వరరావు, రేఖా కృష్ణార్జునరావు, సందుబట్ల భూపతి, అల్లక తాతారావు, గోలిమధు, కారుమంచి రామారావు, జాలాది జాన్బాబు, బాపనపల్లి వీరాంజనేయులు, శ్రీధర్, సిందే బాలకృష్ణ, జవాది సాంబశివరావు, చిన్ని సత్యనారాయణ, మునగాల రామారావు, ఉడతా శ్రీనివాసరావు, బాపనపల్లి అంజిబాబు, ఆకురాతి రత్నారావు, బాపనపల్లి శంకర్రావు, బాపనపల్లి శ్రీనివాసరావు, ఎస్కే మదీనా, ఎస్కే కరీముల్లా తదితరులు పాల్గొని దివంగత కళాకారుడు పారెళ్ళ రత్తయ్యకు ఘన నివాళులు అర్పించారు.
పారెళ్ళ రత్తయ్య గారు మరి ఆయన చిన్నతనం నుంచి కమ్యూనిస్ట్ పార్టీ యొక్క కార్యకర్తగా, ప్రజానాట్య కళాకారుడిగా ఈ ప్రాంతంలో సుపరిచితులు. ఆయన నాకు మా చిన్నతనం నుంచి మా నాన్నగారితో కలిసి ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటూ ప్రజా ఉద్యమాలకు సంబంధించినటువంటి ఒక కళాకారుడిగా ప్రజల్ని ఏ విధంగా చైతన్యపరచాలో ఆయన తిన్నటువంటి వ్యక్తి. నా ప్రాంతంలో అటువంటి కమ్యూనిస్ట్ పార్టీ యొక్క భారీ బహిరంగ సభలో జరిగిన, ఆ ప్రాంతంలో చిన్న సమావేశాలు జరిగిన అతను వచ్చి పాటలు పాడి ఆ ప్రాంత ప్రజలని ఎంతో మరి ఆ ప్రాంత సమస్యల మీద గాలమించినటువంటి గొప్ప గాయకుడు కాబట్టి పారెళ్ళ రత్తయ్య గారు. పారెళ్ళ రత్తయ్య గారు అందరికీ సుపరిచితులు. ఆయన చిన్నతనం నుంచి కడిక పీత కుటుంబంలో పుట్టినా కానీ, ఆయన ఒక కాలు అవుడొచ్చినా కానీ అవుడితనాన్ని ఎక్కడ కూడా లెక్క చేయకుండా మరి ఆయన నమ్మినటువంటి కళ కోసం, కళతో మరి ప్రజలని ఏ విధంగా ఇది ఉద్యోగపరిచ చేసి వాళ్ళని సమాజానికి ఏంటంటే ఏం చేయాలో ఆయన వేములపల్లి శ్రీకృష్ణ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నుంచి ఒక 50 సంవత్సరాల పాటు కళాకారుడిగా, ప్రజానాట్య కళాకారుడిగా ఈ ప్రాంతంలో ఆయన గొంతుతో ఎంతోమందిని కళాకారుల్ని తయారు చేసినటువంటి గొప్ప కళాకారుడు రత్తయ్య గారు. కళే కాదు, ఆయన రత్తయ్య గారు బయలుదేరి వస్తున్నాడంటే ఒక ప్రాంతంలో పాట పాడుతుంటే ఆ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ సమావేశాలు జరుగుతున్నాయి, కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు జరుగుతున్నాయి అని ప్రజలు ఆలోచన చేసేవాళ్ళు. అలా ప్రజల్ని ఆలోచింపజేసే విధంగా ఆయన పాటలు ఉండేవి. ఆ విధంగా ఎన్నో నాటకాలకి ఆయన వంత పాటలు పాడి ఆ నాటకాలను కూడా ఈ యొక్క సక్సెస్ అవడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజానాట్య కళాకారుడిగా ఎన్నో కళారూపాలని ప్రదర్శించినటువంటి వ్యక్తి కాబట్టి పారెళ్ళ రత్తయ్య గారు. పారెళ్ళ రత్తయ్య గారి యొక్క రెండవ వర్ధంతిని ఈరోజు కామ్రేడ్ వేములపల్లి శ్రీకృష్ణ భవన్లో జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆయన పారెళ్ళ రత్తయ్య గారికి రోజు ఆరోపిస్తూ, రత్తయ్య గారు ఆయన ఆయన జీవితం చాలా తెరవరకు కూడా ఒక ప్రజానాట్య కళాకారుడిగా, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తగా జీవనం సాగినటువంటి గొప్ప వ్యక్తి, వ్యక్తిత్వం కలిగినటువంటి రత్తయ్య గారు. ఇటువంటి మహా రత్తయ్య గారి యొక్క ఈరోజు చూసాం, వందల శ్రీనివాసరావు గారు వీళ్ళందరి కళాకారులతో వీళ్ళందరితో సమానంగా తిరిగి వాళ్ళతో కలిసి పాటలు పాడినటువంటి వ్యక్తి రత్తయ్య గారు. అటువంటి కళాకారునికి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం.
సమాజ మార్పు, మనిషిలో వికాసం, మానసిక వికాసం, ఒక అభ్యుదయ భావాలతో ఉండేటువంటి కళల్లో రత్తయ్య గారు పనిచేశాడు. కాదు కాదు కళలంటే చీకటిలో చిందులాట, కాదు కాదు కళలంటే చీకటిలో చిందులాట, జనావళిని నడిపించే నవోదయపు క్రాంతి బాట, పాడవోయి ఓ పాడవోయి ఆ పాడవోయి పాడవోయి చైతన్యపు గీతి, పాడవోయి జనావళి మార్పు చెందు రీతి. కలలలోన తేలియాడు కథలెందుకు జనావళికి, కలలలోన తేలియాడు కథలెందుకు జనావళికి, కదిలించబోయి నీ కలాన్ని జనజీవన మార్గాన, పాడబోయి ఓ పాడబోయి ఆ పాడబోయి పాడబోయి చైతన్యపు గీతి, పాడబోయి జనావళి మార్పు చెందు రీతి, జన చైతన్యపు గీతి. కాసు కొరకు కీర్తి కొరకు కాకూడదు గానం, కాసు కొరకు కీర్తి కొరకు కాకూడదు గానం, కదిలించబోయి నీ కలాన్ని జనజీవన మార్గాన, నీ గానం నీ చిత్రం నీ కావ్యం నీ నటన, నీ గానం నీ చిత్రం నీ కావ్యం నీ నటన, తెలుపబోయి అసలు నిజం, తెలుపబోయి అసలు నిజం, కదలాలి జనం మనం, పాడబోయి ఓ పాడబోయి ఆ పాడబోయి పాడబోయి చైతన్యపు గీతి, పాడబోయి జనావళి మార్పు చెందు రీతి, జన చైతన్యపు గీతి ఇలా పాడమని నన్ను గాయకుడిగా తయారు చేసినటువంటి మా రత్తయ్య గారికి మరొకసారి జోహార్లు. జోహార్ కామ్రేడ్ పారెళ్ళ రత్తయ్య గారు, పారెళ్ళ రత్తయ్య గారు.
రత్తయ్య మామూలుగా రత్తయ్య అని ఎందుకంటున్నాను, నాకన్నా చిన్నాడు అందుకని రత్తయ్య అంటున్నాను. రత్తయ్య నా దగ్గర మామూలుగా అంటే అంతకుముందు పాటలు పాడేవాడు. తర్వాత మేము శ్రీస్టారు పెట్టినప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు రత్తయ్య చేత పాడించేవాళ్ళం. అప్పుడు శేఖర్ గారు రత్తయ్య పాట లేకుండా ఉండేది కాదు. తర్వాత నేను ఆంధ్రనాటక కళా సమితి మరి విజయవాడలో 1969 నుంచి కూడా వెళ్తూ ఉన్నాను. దాదాపు అప్పుడు అధ్యక్షుడు కాకపోయినా నేను సెక్రటరీగా కోశాధికారి ఉన్నప్పుడు కూడా రత్తయ్యని తీసుకెళ్ళి నా కారులో అక్కడ పాట పాడించేవాడు. మరి కన్నాడ లక్ష్మీనరసయ్య గారు రత్తయ్య లేకుండా పాట పాడినిచ్చేవాడు కాదు. ఏదో టైంలో బిగినింగ్లో కానివ్వండి, మధ్యలో కానివ్వండి, రత్తయ్య పాట కంపల్సరీ ఉండేది. జనం అంతా కూడా ఎంతో మెచ్చుకునేవాళ్ళు. తర్వాత నేను కేబుల్ టీవీ మామూలు పెట్టినప్పుడు ఈ కోట శ్రీరామమూర్తి మామూలుగా చూడు రత్తయ్య చాలా ఇబ్బంది పడుతున్నాడంటే, మరి ఆయన హ్యాండిక్యాప్డ్, మరి బిల్లులు కలెక్షన్ ఏంటంటే కష్టం కదా అంటే లేదు చేస్తాడని చెప్పి అన్నాడు. సరే పాపం సైకిలు వీల్ చైర్ ఇస్తా అంటే వీల్ చైర్ అయితే నాకు కష్టం అండి, సైకిల్ అయినా తేలికని చెప్పి సైకిల్ తీసుకొని బ్యాంక్ కాలనీ ఇటు మామూలుగా ఇవన్నీ పార్క్ రోడ్ ఇట్లా వసూలు చేసేవాడు. నా దగ్గర కొన్ని వందల మంది పనిచేశారు. కానీ నమ్మకమైన వాళ్ళు ఏదో ఒకళ్ళిద్దరే. ఆ నమ్మకమైన వాళ్ళలో ముఖ్యుడు రత్తయ్య. ఎందుకంటే ప్రతి పైసా కూడా లెక్క చెప్పేవాడు నాకు కానీ లక్ష్మి గారికి కానీ.
పాడితే బాగుంటుందని చెప్పని సీతారామయ్య గారు ఆలోచించి ఇంత గంభీరమైనటువంటి సాహిత్యం ఉన్నటువంటి పాట రత్తయ్య గారు పాడితే బాగుంటుంది అనుకొని రత్తయ్య గారిని తీసుకొచ్చి మా సొంత భూమి ఆఫీసులో ఆయనకి చదివి వినిపించి ఈ పాట పాడాలని చెబితే ఆయన చాలా సంతోషంగా అంగీకరించి ఇక అప్పటి నుంచి దాదాపుగా ఒక 2-3 వారాల పాటు ఆఫీస్కు వచ్చి డైలీ ఆ పాటను ప్రాక్టీస్ చేసేవాడు. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే అప్పటికే ఆయన కంటి చూపు బాగా దెబ్బతింది. ఏదైనా పేపరు పుస్తకం పట్టుకొని చదవగలిగేటువంటి పరిస్థితి లేని విధంగా చూపు దెబ్బతింది. సీతారామయ్య గారు కొన్ని కొన్ని పదాలు చెబుతూ ఉంటే ఆ పదాలని గుర్తుపెట్టుకొని మైండ్లో ఫిక్స్ చేసుకొని పాడుతూ ఉండేవాడు. అందుచేత చాలా టైం తీసుకునేది. అయినా కూడా ఒకసారి గుర్తుపెట్టుకున్నాక మళ్ళీ దాన్ని తప్పి మరో విధంగా పాడేవాడు కాదు. అటు పదాలు ఇటు, ఇటు పదాలు అటు పడేవి కాదు. చరణాలు కూడా అటు ఇటు ఇటు అటు పడేవి కాదు. అంత బాగా గోవర్ధన్ గారు, బుర్రా గోవర్ధన్ గారు బౌద్ధ రచయిత, ఆయన రాసినటువంటి పాటలను కూడా తెప్పించుకొని పాడుతూ ఉండేవాడు. అధ్యయనం పెరిగే కొద్దీ ఆయనలో స్వతహాగా జిజ్ఞాస పెరిగి ఆయనే స్వయంగా కొన్ని బౌద్ధ గీతాలని రాయటం ప్రారంభించాడు. తాను రాసింది అది కరెక్టా కాదా అని సరిచూసుకోవటానికి నా ఇంటికి వచ్చి అక్కడ నాకు చదివి వినిపించేవాడు, సాధన చేసేవాడు, చిత్రిక పట్టేవాడు. ఆ విధంగా పూట్ల పూటలో ఆయన దగ్గర గడిపేవాడు. అక్కడే భోజనం చేసేవాడు మా ఇంటి దగ్గరే. ఉదయం 10, 11ంటికి వస్తే భోజనం చేసి 1:30 2ంటికి వెళ్ళిపోయేవాడు.